Hello foodies, welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే అటుకులు ఉప్మా. దీన్ని పోహ అని కూడా అంటారండి. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ అటుకులు తీసుకోవాలండి. దాన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాటర్ వేసి మొత్తం వాటర్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దాంట్లో కొన్ని వేరుశనగ గుళ్ళు కొన్ని వేరుశనగ గుళ్ళు వేసుకుని కొంచెం వేగాక కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు అవి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. అవన్నీ వేగాక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగడానికి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ బాగా వేగాక మనం కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, అవి దీంట్లో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను నేను. హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోండి, సరిపోద్ది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా అటుకులు ఉప్మా పెట్టుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.